ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏ విధమైనటువంటి సందేశాన్ని పంచుకోబోతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విందామండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, తొందరపడి నిర్ణయం తీసుకోకమ్మా. నువ్వు అడిగింది నేను తప్పకుండా ఇస్తాను బిడ్డ. ఆఖరిగా నీ సాయి చెప్పేది విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఎవరో తన బిడ్డలు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారని, తొందరపడి నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాల వల్ల ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారని బాబాగారు చెప్తూ ఉన్నారు. అందుకే తన బిడ్డలకు తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు, మీరు అడిగింది నేను ఇస్తాను, తప్పకుండా నేను మీ కోరికను నెరవేరుస్తాను. ఈలోగా మీరు చేయరాని తప్పులు చేసి మళ్ళీ కష్టాలను కొని తెచ్చుకోవద్దని బాబాగారు తన బిడ్డల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. అయితే ఎవరైతే ఇలాంటి పరిస్థితులలో ఉన్నారో మనకు అర్థమవుతుందండి. మనం ఇప్పటి వరకు బాబాగారిని నేను వేడుకున్నాను, ఈరోజు నా డెసిషన్ మార్చుకోబోతున్నాను, నేను ఆ పని చేయబోతున్నాను, నాకు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మనకే అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు ఖచ్చితంగా ఆ పనిని అక్కడ ఆపేయండి. బాబాగారు చెప్తూ ఉన్నారు, మీకు ఇవ్వవలసింది ఆయనే ఖచ్చితంగా ఇస్తానని చెబుతూ ఉన్నారు. కొంచెం ఓపిక పట్టండి, మీ స్వశక్తితో మీరు సంపాదించుకునేలాగా బాబాగారు అవకాశం ఇస్తారు. అంతేకాని ఎవరో పక్క వాళ్ళు చెప్పారని వాళ్ళ స్వలాభం చూసుకొని కొంతమంది మీకు చెడు సలహాలు ఇస్తూ ఉంటారండి. అలాంటి సలహాలు తీసుకోవద్దు. ఒక్కటి ఒక్కసారి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం పూర్తిగా విని ఆ తర్వాత మీ మనసుకి ఏదనిపిస్తుందో కొంచెం ఆలోచించి ఆ పని చేయండి. అర్థమైందా ఫ్రెండ్స్? అయితే బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారో ఒక్కసారి ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటారంటే, తల్లి తొందరపడకమ్మా, నీ బాబా చెప్పేది ఒక్కసారి విను. నువ్వు మంచిగా ఉన్నా కానీ నీ కోరికలు తీరడం లేదు కదా. బాబా, మంచిగా ఉండటమే నేను చేసిన తప్ప, న్యాయంగా ఉండటమే నేను చేసిన నేరమా? అందుకేనా తండ్రి నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు? ఇక నేను భరించలేనయ్యా, నాకు ఈ కష్టాల నుంచి విముక్తి కావాలి తండ్రి అంటున్నావు కదా తల్లి. ఇంత బాధలో ఉంటూ ఇప్పటి వరకు మంచి దారిలో నడుస్తున్న నువ్వు చెడు వైపు నీ ప్రయాణాన్ని కొనసాగించాలి అనే ఆలోచన నీలో వస్తూ ఉంది. తల్లి తప్పమ్మా, అలాంటి ఆలోచనను పొరపాటున కూడా నీ మనసులోకి రానివ్వద్దు అని బాబాగారు అంటూ ఉన్నారు. మనం ముందుగానే చెప్పుకున్నాం కదండి, ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే తట్టుకొని ధైర్యంగా నిలబడిన తన బిడ్డలు ఇక వారి ఓపిక నశించిపోయి ఒక చెడు దారిని ఎంచుకోబోతున్నారంట. దానివల్ల మళ్ళీ వారు ఎక్కడైతే వారి జీవితాన్ని మొదలు పెట్టారో అక్కడికే పడిపోతారని బాబాగారు అంటూ ఉన్నారు. జాగ్రత్త ఫ్రెండ్స్, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దండి. ఇప్పటి వరకు కష్టపడ్డారు. ఆ కష్టం ఎంత ఎంత కష్టం మీరు పడినా కానీ పది మందిలో మీకు ఒక మంచి పేరుందండి. తనకి ఎంత సమస్యలు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా చెడు మార్గం వైపు వెళ్ళలేదు అనేటువంటి ఆ గొప్ప అభిప్రాయం పక్కవారికి ఉంది. మీలో మీకు ఆత్మసంతృప్తి ఉంది, దానిని కోల్పోవద్దు. చెడ్డ పనులు చేసి పక్క వాళ్ళకి హాని కలిగించి మనం మన జీవితాన్ని గడిపితే ప్రశాంతంగా నిద్ర కూడా పట్టదండి. మనం తినేటువంటి తిండి మన కడుపుకి కూడా పట్టదు. అందుకే తన బిడ్డలు పొరపాటున ఈ తప్పెక్కడ చేసేస్తారో, వీళ్ళు తొందరపడి ఆ తప్పుని తయారు చేసి మళ్ళీ పాపకర్మలను నెత్తిన పెట్టుకుని వచ్చే జన్మలో కూడా ఎలా కష్టాలు అనుభవిస్తారని బాబాగారి సందేశాన్ని సందేశాన్ని తీసుకొచ్చారు. అయితే ఫ్రెండ్స్, బాబాగారు ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, తొందరపడకమ్మా, కొంచెం ఓపికగా ఉండు. నీకు కావాల్సినవి, నీకు రావాల్సినవి అన్నీ నీకు సమయానికి నేనిస్తాను. ధైర్యంగా ఉండమ్మా. ఇక రాబోయే రోజులన్నీ నీకు మంచి రోజులే బిడ్డ. అన్నీ అమృత గడియలే. నీ జీవితంలో ఇక మంచి కాలం ఆరంభించేశానమ్మా. ఇక నువ్వు చెడు వైపు వెళ్ళకు, చెడు స్నేహం చేయకు, చెడు ఆలోచనలు చేయకు. ఎప్పుడైతే నువ్వు చెడు స్నేహం చేస్తావో నీ చుట్టూ చెడ్డవారు ఉంటారు, నీ మనసు కూడా కలుషితమైపోతూ ఉంటుంది. ఒక్కసారి ఈ మార్గాన్ని ప్రయత్నించి చూద్దాం ఏమవుతుంది అనేటువంటి స్థితికి నువ్వు దిగజారిపోతావు. వద్దు తల్లి, చెడు స్నేహం నీకొద్దు. వాళ్ళు నీ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటూ ఉన్నారమ్మా. వారి ఉచ్చులో నువ్వు చిక్కుకోవద్దు. ఇప్పటి వరకు ఎంతో నీతిగా న్యాయంగా ఉన్న నా బిడ్డ పొరపాటున కూడా అధర్మ మార్గం వైపు నడవకూడదు. చెప్తున్నాను కదమ్మా, నువ్వు ఏది కోరితే అది నేను నీకు అందిస్తాను. నువ్వు చాలా దగ్గరలో, చాలా కొద్ది రోజులలో విపరీతమైన ఖ్యాతిని గడించబోతూ ఉన్నావు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోబోతూ ఉన్నావు. నీ కష్టాలన్నీ తీరి నీకొక మంచి జీవితాన్ని నేను ప్రసాదించబోతున్నాను. ఈ సమయంలో పొరపాటున కూడా తప్పు చేయకు తల్లి. నీ తండ్రి ఎందుకు ఇంతలా చెబుతున్నాడో ఒక్కసారి ఆలోచించు. నీ మనసుని కాస్త నెమ్మదిగా ఉంచుకో. అన్నీ మారుతాయమ్మా, అన్నీ మారుతాయి. కష్టపడి పని చెయ్యి. ఆ కష్టంతో వచ్చిన పచ్చడి అన్నం తింటే చాలు. అలా కాకుండా పంచభక్ష పరమాన్నాల కోసం ఒకరి ముందు చెయ్యి చాపితే నువ్వు వారి దగ్గర బానిసగా బ్రతకాల్సి వస్తుంది. రేపటి రోజున వాళ్ళే నిన్నంటారు తల్లి. జాగ్రత్త, కష్టపడు. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేనిస్తాను. జీవితం చాలా అందమైనది బిడ్డ. ఒకరోజు, ఒక గంట, ఒక నిమిషం, ఒక క్షణం జరిగిపోయాయంటే ఏదీ కూడా తిరిగి రాదు. వాదోపవాదాలకు దిగకు. అందరినీ నవ్వుతూ పలకరించు. ఆనందంగా నీ జీవితాన్ని జీవించు.
నీకు ఒక విషయం చెప్పనా తల్లి? అదృష్టం అనేది వర్షపు నీరు లాంటిది, శ్రమ అనేది బావిలో నీరు లాంటిది అని తెలుసుకో. నువ్వు వాటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. నువ్వు నీటిని వాడుకోవాలంటే ఎప్పుడో వచ్చే వర్షం కోసం ఎదురు చూడకు బిడ్డ. బావిని నమ్ముకో, అప్పుడు నీ జీవితం నీ వశం అవుతుంది. ఎవరిని ఎప్పుడు ఎక్కడ కలవాలో, ఎవరికి ఏది ఇవ్వాలో అన్నీ నాకు తెలుసు. సమయానికి అన్నీ నేను చేరుస్తానమ్మా. ఆఖరిగా ఒక్క విషయం చెబుతున్నాను వినుబిడ్డ. ఏ పని చేసినా కొంచెం ఆలోచించి చేయి. జీవితంలో అన్నీ నువ్వనుకున్నట్లు జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావమ్మా. ఒకవేళ అలా జరగకపోతే కోపం, ద్వేషం పెంచేసుకుంటూ ఉన్నావు. వాటి వలన ఏం లాభం చెప్పు? కాబట్టి ఏం జరిగినా సరే నువ్వు మౌనంగా ఉండటం నేర్చుకో. నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటానమ్మా. ఒక్క విషయం గుర్తించుకో తల్లి, ఇంట్లో వస్తువులు పెరుగుతూ ఉంటే స్వేచ్ఛగా మనం తిరిగే అవకాశాలు తగ్గుతాయి. అలానే నీ మనసులో కోరికలు ఎక్కువైతే నీ ప్రశాంతతను, ఆనందాన్ని కోల్పోతావని తెలుసుకో. జీవితం ఒక అవకాశం లాంటిది, దానిని అస్సలు వదలకు. జీవితం ఒక బాధ్యత బిడ్డ, దానిని నువ్వు తప్పకుండా నెరవేర్చే తీరాలి. జీవితం అంటే ఒక పోరాటం, ఆ పోరాటాన్ని నువ్వు జయించే తీరాలమ్మా. ఇలా నీకు నచ్చినట్లు నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకో. తొందరపడి ఎలాంటి చెడు నిర్ణయాలు తీసుకోకు బిడ్డ, జాగ్రత్తగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక జాగ్రత్త చెప్పారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు మనం ఎన్నో కష్టాలు అనుభవించి ఉన్నాం, సమస్యలను ఎదుర్కొని ఉన్నాం. బాబాగారిని మనం వేడుకొని రోజంటూ ఉండదు. బాబా నాకు కోరిక తీరాలి, ఆ కోరిక నెరవేర్చండి, నాకు అదే నా జీవితంలో ముఖ్యమైనదని ఎన్నో రోజులు, ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా మనం గడిపి ఉంటాం. చివరికి ఆ కోరిక నెరవేర్చే సమయానికి మనం ఇంకా విసిగిపోయి, మన మనసు ఓపిక చచ్చిపోయి మనం ఏదో ఒక చెడు మార్గాన్ని ఎంచుకుంటాం. దానికి కారణం కూడా బాబాగారే చెప్పారు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నటువంటి చెడ్డ వ్యక్తులని చూసి చూసి నువ్వు నీ మనసు కూడా కలుషితమైపోతుంది. ఒక్కసారి అలా ప్రయత్నించి చూద్దాం, వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు కదా, నేను ఇంత ఇంత నిజాయితీగా ఉండి నేను ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉంటే వాళ్ళు దుర్మార్గంగా ఉండి కూడా వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు కదా అని ఆ మార్గంలోకి వెళ్ళేటువంటి ఆ అవకాశం ఉంది.
అలా వెళ్ళొద్దు, మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టానికి ఒక ప్రతిఫలం దక్కబోతోందమ్మా, ఈ సమయంలో మీరు తప్పు చేయొద్దు బిడ్డ అని తన బిడ్డలను ప్రతి ఒక్కరిని కూడా బాబాగారు హెచ్చరిస్తూ ఉన్నారు. బాబాగారు ఈ సందేశంలో చెప్పారండి, మనం విజయం సాధించకపోయినా సరే పక్కవారిలో మనకు ఒక గౌరవమైనటువంటి ఒక పేరుంది. ఏంటంటే మనకి ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా ఇతను ధర్మ మార్గాన్ని తప్పలేదు, పక్కవాడికి సాయం చేస్తున్నాడే కానీ పక్కవాడి నోటి దగ్గర అన్నం అతను తీసుకోవడం లేదు అని ఒక గొప్ప పేరుంది. అదేవిధంగా మనకి కూడా ఒక ఆత్మ సంతృప్తి ఉంది. నేను ఎవరిని అన్యాయం చేయడం లేదు, నా జీవితాన్ని నేను జీవిస్తున్నాను, ఎంతో కష్టపడుతున్నాను, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నేను పొందుతున్నానని ఒక ఆత్మ సంతృప్తి అనేది ఉంటుందండి. అది డబ్బున్న వాళ్ళకు ఉండదు, అన్యాయంగా సంపాదించే వాళ్ళకి ఉండదు, పక్క వాళ్ళ కీడుని కోరుకునే వాళ్ళకి అస్సలే ఉండదు. అంత గొప్ప అదృష్టం మనకుంది. మనం మనకు ఉన్నా సరే లేకపోయినా సరే మనం కష్టపడి తెచ్చుకున్నటువంటి పచ్చడి మెతుకులు తినైనా సరే మనం ప్రశాంతంగా జీవించగలం. పడుకుంటే ప్రశాంతంగా నిద్రపడుతుందండి. ఎందుకంటే అది ఒక ఆత్మ సంతృప్తి, అది ఒక్క నిజాయితీ పరుడికి మాత్రమే కలుగుతుంది. అలాంటి బిడ్డలు నా బిడ్డలు. పొరపాటున మీరు ఎక్కడ తప్పు చేస్తారో నేను పరుగు పరుగున వచ్చానమ్మా, ఏ తప్పు చేయవద్దు, మీ కోరికలన్నీ నేను నెరవేరుస్తాను. నెరవేర్చడానికి అతి కొద్ది రోజులే మిగులున్నాయి. ఈ తక్కువ సమయంలో మీరు మళ్ళీ పొరపాటు చేసి మళ్ళీ మొదటి నుంచి మీ జీవితాన్ని మొదలు పెట్టొద్దని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్ కానీ ఉంటే, దగ్గరి దాకా వచ్చి ఉంటే మీకు అర్థమవుతుందండి, బాబాగారు ఈ సందేశం నా గురించి చెప్తున్నారు, నేను తప్పు చేయను, బాబాగారి మాట ప్రకారమే నేను నడుచుకుంటాను, నా తండ్రి చెప్పినట్టే ఆ తండ్రి చూపించినటువంటి మార్గంలోనే నేను నడుస్తాను, అంతేకాని చెప్పుడు మాటలు వినను, చెడు సామాసం చేయను అని మనకు మనమే చెప్పుకోవాలి. ఎప్పుడైతే ఎంత కష్టం ఎదురైనా బాబాగారి మార్గంలో నడుస్తామో, నడవాలని ఒక దృఢ సంకల్పాన్ని మనం తీసుకుంటామో, బాబాగారు ఎన్నడూ కూడా మన వెంటే ఉంటారండి. మంచి వాళ్ళ వైపు ఎప్పుడూ కూడా భగవంతుడు ఉంటాడు. ఎంత కష్టం వచ్చినా సరే, కష్టాలు రావని నేను చెప్పడం లేదండి, ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తాయి. కానీ ఆ కష్టాల నుంచి బయటకు తీసుకురావడానికి ఆ భగవంతుడు కూడా వస్తాడు. కష్టాల వెంటనే భగవంతుడు కూడా వస్తాడు, దాంట్లో ఎలాంటి సందేహం లేదండి. బాబాగారి బిడ్డలైన మనందరం కూడా ఎంతో అదృష్టవంతులమే. నేను ఎందుకు ఈ మాట చెబుతూ ఉన్నానంటే, బాబాగారిని ఒక్కసారి ప్రార్థిస్తే మనతో పాటు మన కుటుంబాన్ని కూడా చల్లగా చూస్తారా తండ్రి. అందుకు చెబుతూ ఉన్నాను, బాబాగారి బిడ్డలమైనందుకు మనం చాలా అదృష్టవంతులం. ఎవరైతే ఎప్పుడైతే మనం బాబాగారిని నమ్మామో, విశ్వసించామో, ఆప్యాయంగా బాబా నా కోరిక నెరవేర్చు, నిన్ను నేను నమ్ముతున్నాను, నీ దర్శన భాగ్యం కోసం నేను రోజు నీ కోవెలకు వస్తున్నానని ప్రేమతో ఆప్యాయతతో మాట్లాడతారో ఆ బిడ్డల యొక్క పూర్తి బాధ్యత బాబాగారు తీసుకుంటారు. వారితో పాటు వారి కుటుంబం బాధ్యత కూడా బాబాగారే తీసుకుంటారు. అంతకు మించి మనకేం కావాలండి? మనతో పాటు మన కుటుంబాన్ని కూడా బాబాగారు ఆయన చల్లని దీవెనలతో మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటే మనకు అంతకు మించి ఏం కావాలి? అందుకే ఏ బాబా బిడ్డ కూడా దేని గురించి నిరాశ చెందకూడదు. కష్టపడుతున్నానని బాధ బాధపడకూడదు. నేను ఇంత నిజాయితీగా ఉన్నాను కాబట్టే నా వెనక నా బాబా గారు ఉన్నారు అని సంతోషంగా వారి జీవితాన్ని గడపాలి. మిమ్మల్ని మీరు ఊహించినటువంటి అద్భుతమైన జీవితాన్ని మీకు బాబాగారు తప్పకుండా ప్రసాదిస్తారండి. మీ కష్టం ఊరికే పోదు, దానికి రెట్టింపు ఆనందాన్ని మీరు అనుభవించాల్సి ఉంటుంది. తప్పకుండా ఆ జీవితం కోసం వేచి ఉండండి. మీరు వద్దు అన్నా సరే ఆ సంతోషాన్ని, ఆ ఆనందాన్ని బాబాగారు మీకు ప్రసాదిస్తారు. బాబాగారు ప్రసాదించే అందమైన జీవితాన్ని అందుకోవడానికి ప్రతి బాబా బిడ్డ సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్. అది ఎక్కువ రోజులు ఎంతో దూరంలో లేదు, అతి కొద్ది రోజులలోనే మీ కోరికలన్నీ నెరవేర్చి మీకు ఒక గొప్ప జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.